Hi friends, welcome to my channel Gundimeda Vlogs. అందరి లవ్ స్టోరీస్ చెప్పమని సాటర్డే ఎపిసోడ్లో చూపించారండి. దాంట్లో నిఖిల్ తన లవ్ స్టోరీ చెప్తూ కావ్య గురించి ఇలా మాట్లాడాడు. She is the one అని తను చూసినప్పుడే అనిపించింది. తెలుగు ఇండస్ట్రీకి రాగానే గోరింటాకు సీరియల్ వీళ్ళిద్దరు కలిసి నటించారండి. అప్పుడు తను బ్లాక్ జీన్స్ బ్లాక్ షర్ట్ వేసుకుంది, పోనీటైల్ వేసుకుంది. ఒక కన్నుకు -6, ఒక కన్నుకు -7 ఉంది, అంటే తన సైట్ అనమాట. ముందు నాకు 1 2 3 లవ్స్ ఉన్నాయి, అవి కూడా మర్చిపోయేంత లవ్ దొరికింది. రేపు నవంబర్ 22కి మాది 6 years అవుతుంది. విడిపోయాము అంటే ఫ్యూచర్లో ఇంకో వ్యక్తి వచ్చినా కూడా ఆ పాత నిఖిల్లాగా మాత్రం ఉండడు. అబ్బాయిలు ఒక హార్ట్లో ఫిక్స్ అయితే బ్యాక్గ్రౌండ్ చూడరు. She is my wife. Family వచ్చేసరికి నేను సైలెంట్గా ఉన్నాను, కొంచెం స్పేస్ ఇద్దాం అనుకున్నాం. నాకు ఈ జన్మంతా సరిపోయేంత మెమరీస్ ఇచ్చింది. She is the last one. నా వైపు కూడా తప్పు ఉంది, తను కాకపోతే ఇంకోటి అనుకున్నా. కోపం వచ్చింది. 5-6 months అయ్యింది. అమ్మలా అనుకున్నా. షో తర్వాత నీ దగ్గరికి వస్తాను, నువ్వు తిట్టినా కొట్టినా సరే. ఇదివరకు కొట్టింది కూడా అండి. నేను నిన్న లేపుకుపోతాను. I am so sorry, I will be back. నువ్వు నా పక్కన ఉంటే చాలు, నువ్వు నాతో మాట్లాడకపోయినా పర్లేదు. I just want you. ఒక బిడ్డ తప్పు చేస్తే అమ్మ ఎలా దగ్గరకు తీసుకుంటుందో అలా దగ్గరకు తీసుకునన్ను ప్లీజ్ అని చెప్పని ఎమోషనల్గా చెప్పాడండి. అందరు విషెస్ చెప్పారు. దీనికి కావ్య రిప్లై ఏమొచ్చిందంటే ఇన్స్టాలో పెట్టిందండి తను కావ్య. ఆ రిప్లైస్ మీకు చెప్తాను. నిఖిల్ మలయక్కల్ పూర్తి పేరు. గోరింటాకు సీరియల్తో బాగా ఫేమస్ అయ్యాడు. ఇదే ధారావాహికలో అతనికి జోడీగా నటించింది కావ్యశ్రీ. సీరియల్ ఎంత పాపులర్ అయిందో కానీ వీరి జోడీ అంతకంటే ఎక్కువ క్లిక్ అయింది. ఇంకేముంది, ప్రతి ఫంక్షన్లోనూ షోలోనూ ఈవెంట్లోనూ జంటగా మెరిసేవారు. కలిసి యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశారు. వీళ్ళ వ్యవహారం చూసిన జనాలు ఈ ఇద్దరు ప్రేమించుకుంటున్నారని భావించారు. ఇదే ప్రశ్న ఓసారి నిఖిల్కి ఎదురైతే, కావ్య మంచి అమ్మాయి, పెళ్లి అని జరుగుతున్న ప్రచారంలో నిజం లేదు, కానీ భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పలేమని తమ ప్రేమ నిజమేనని హింట్ ఇచ్చాడు. తర్వాత ఏమైందో ఏమో తెలియదు, కానీ ఇద్దరి మధ్య మాత్రం దూరం పెరిగింది. యూట్యూబ్లో వీడియోలు చేయడం కూడా ఆపేశారు. ఇక నిన్నటి బిగ్ బాస్ ఎపిసోడ్లో నిఖిల్ తన లవ్ స్టోరీ చెప్తూ ఎమోషనల్ అయ్యాడు. 6 ఏళ్ల ప్రేమ, విడిపోయామని నేను అనుకోవటం లేదు. బిగ్ బాస్ అయిపోగానే నీ ముందు ప్రత్యక్షమవుతాను. నువ్వు కొట్టినా తిట్టినా పడతాను, కానీ నన్ను క్షమించు, నువ్వే నా భార్యవి, పిచ్చి లేస్తే నిన్ను లేపుకెళ్ళిపోతా అని ఏడుస్తూ చెప్పాడు. అయితే అతడి కన్నీళ్లకు కావ్య కరిగినట్టు లేదు. ఇలాంటివి చూసి మోసపోవద్దంటూ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పోస్ట్ చేసింది. మాస్క్ వేసుకుని నటించే వాళ్ళని చూసి మోసపోవద్దు. ఫేక్ మనుషులు పరిస్థితులకు తగ్గట్టుగా తమ అసలు రంగును బయటపడుతూ ఉంటారు. ఆ మాస్కులు పూర్తిగా ఊడిపోయే వరకు ఎదురు చూడండి అని తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఒక కొటేషన్ పోస్ట్ చేసింది. ఇది చూసిన అభిమానులు నిఖిల్ కావ్య మళ్ళీ కలుస్తారా లేదా అని చర్చించుకుంటున్నారు.
బిగ్ బాస్కి వెళ్లక ముందు నిఖిల్, కావ్యశ్రీ కలిసి రిలేషన్షిప్లో ఉన్నారు. ఇద్దరు కలిసి షోలకు వెళ్ళటం, యూట్యూబ్ ఛానల్ రన్ చేయటం, ఇన్స్టాలో కలిసి ఫోటోలు పెట్టడం ఇలా ఎన్నో జరిగాయి. కానీ బిగ్ బాస్ సీజన్ 8లోకి ఎంట్రీ ఇచ్చేటప్పుడు నిఖిల్ నేను సింగిల్ అంటూ నాగ్తో చెప్పారు. దీంతో నిఖిల్ కావ్య మ్యూచువల్ ఫ్యాన్ తెగ ఫీల్ అయిపోయారు. పైగా హౌస్లోకి వెళ్ళిన తర్వాత సోనియాతో చాలా క్లోజ్గా ఉన్నాడు. సోనియా హౌస్ నుంచి ఎలిమినేట్ అయిన తర్వాత యష్మి నిఖిల్ లవ్ ట్రాక్ పట్టాలెక్కింది. వారిద్దరు ఇష్టంగా ఉంటున్నట్టే ఉండి నిజంగానే లవ్ ఉన్నట్లే బిహేవ్ చేశారు. సీజన్ అయిపోతుంది అనుకునే సమయానికి బయట నాకు ఇంకొకరు ఉన్నారంటూ కొత్త క్యారెక్టర్ని తెరపైకి తీసుకొచ్చాడు నిఖిల్. తాజాగా ఫస్ట్ లవ్ గురించి చెప్పమంటే కావ్యశ్రీని ఉద్దేశిస్తూ చాలా ఎమోషనల్ అయ్యాడు నిఖిల్. బయటకు వచ్చాక నిన్నే మొదట మీట్ అవుతాను, నువ్వు కొట్టినా తిట్టినా పడతానని ఏడుస్తూ చెప్పాడు. అయితే నిఖిల్ హౌస్లోకి వెళ్ళినప్పటి నుంచి కావ్యశ్రీ నిఖిల్ గురించి ఒక్క పోస్ట్ కూడా పెట్టలేదు. అయితే తాజాగా నిఖిల్ లవ్ స్టోరీ చెప్పిన తర్వాత కావ్యశ్రీ తన ఇన్స్టాలో ఒక స్టోరీ పెట్టింది. Don't be fooled by their mask, fake people eventually show their true colours, just wait until their masks needs cleaning అంటూ కొటేషన్ని పోస్ట్ చేసింది. ఇప్పుడు ఈ స్టోరీ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. నిఖిల్ సీజన్ చివరికి వచ్చేసరికి సింపతి కార్డు ప్లే చేస్తున్నాడంటూ కొందరు పోస్టులు పెడుతుంటే మరికొందరు వీళ్ళిద్దరికి మళ్ళీ కలవాలంటూ పోస్టులు పెడుతున్నారు. అయితే నిన్న నిఖిల్ చెప్పినప్పుడు ఎందుకు బ్రేకప్ అయ్యిందనే విషయం క్లారిటీ ఇవ్వలేదు. ఏదో కొంచెం ఫ్యామిలీ అందరూ ఇన్వాల్వ్ అయ్యేసరికి సెలెక్ట్ చేయడం కష్టం అయిపోయింది. అప్పుడు సైలెంట్గా ఉన్న తనకు కొంచెం స్పేస్ ఇచ్చా అంతే అని చెప్పుకొచ్చాడు. మరి కావ్య ఫ్యామిలీ నుంచి ఇబ్బందా, లేక నిఖిల్ కుటుంబం ఒప్పుకోలేదా, లేక వీరి మధ్య వేరే ఏదైనా గొడవ జరిగిందా అని ఫ్యాన్స్ జుట్టు పీక్కుంటున్నారు. కావ్య పెట్టిన పోస్టులతో అందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది. కావ్య మళ్ళీ నిఖిల్ని కలవదని తెలిసిపోతుంది. కానీ అభిమానులందరూ వీళ్ళిద్దరు మళ్ళీ కలవాలని కోరుకుంటున్నారు. సోషల్ మీడియా వేదికగా కావ్యశ్రీని మళ్ళీ నిఖిల్తో కలవమని అభిమానులందరూ కోరుకుంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber. Kavya ఇప్పుడు చిన్ని సీరియల్లో నటిస్తోంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.